తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి స్ఫూర్తితో ఈ నెల 4వ తారీఖు నుంచి ఏడాది పాటు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గడప గడపకు మీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాను. ఈ నెల 4వ తారీఖు ఎల్లుండి బుధవారం రోజున ఉదయం 9:34 నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని 19వ డివిజన్లో రామలింగాపురం బ్రిడ్జి దగ్గర ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. తొలి విడతగా ఏకదాటిగా 3 రోజుల పాటు ఈ కార్యక్రమం ఉదయం 7 గంటల నుంచి మొదటి రోజు ముహూర్తం ప్రకారం 9:30 4 నిమిషాలు అయినప్పటికీ తర్వాత ఏకదాటిగా ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల దాకా 19వ డివిజన్లో పూర్తిగా ఆ కార్యక్రమం కొనసాగుతుంది. దాని తర్వాత ఈ కార్యక్రమం వారానికి 2 రోజుల పాటు ప్రతి శనివారం ఆదివారం, వారానికి 2 రోజుల పాటు ప్రతి శనివారం ఆదివారం సంవత్సరం పాటు ఈ కార్యక్రమం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ కార్యక్రమం కొనసాగుతుంది. అదేవిధంగా ఈ కార్యక్రమం ద్వారా ప్రతి గడప కూడా, ప్రతి ఇంటికి కూడా వెళ్ళి వారితో ఏకాంతంగా ప్రజలతో నేరుగా మాట్లాడాలన్నదే నా ఆకాంక్ష. అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు, స్థానికంగా జరుగుతున్న అభివృద్ధి పనులు వీటన్నిటిని కూడా పరిశీలిస్తూ, అంతేకాకుండా ఎక్కడికక్కడ స్థానిక సమస్యలు ఇంకేదన్నా ఉంటే వాటిని తెలుసుకోవడం, వాటికి పరిష్కారం దిశగా చేయడం, దీని ద్వారా చేయాలన్న ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరిగింది. అయితే గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉండగా ఈ రాష్ట్రం సర్వనాశనమైన సంగతి అందరికి కూడా తెలిసిందే. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నేటి ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ప్రభుత్వం జరుగుతున్న పనితీరు, ఆయన మీద ఉన్న నమ్మకం, సమర్థత, అనుభవం వీటన్నిటినీ ఈ రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెడుతున్న చంద్రబాబు నాయుడు గారి తీరు గురించి, ఆయన అందిస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులు ఇవన్నీ కూడా ప్రజలకి ఎప్పటికప్పుడు చేరవేస్తూ, అంతేకాకుండా బిడ్డలకు ఉద్యోగాలకు సంబంధించి కానీ, అమరావతి విషయంలో కానీ, పోలవరం విషయంలో కానీ చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి కష్టపడుతున్న తీరును చూసి మేము కూడా ఆ వయసులో ఈ రాష్ట్రం గతంలో ఎంతో ఇబ్బందులు పడి ఎంతో నాశనం అయినప్పటికీ ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కష్టపడుతున్న తీరుని చూస్తూ మేము కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎంతో కొంత ప్రతి ఇంటికి కూడా తిరిగి ఈ రాష్ట్రం ఈ రోజున్న పరిస్థితుల్లో ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఎలా కష్టపడుతున్నారు, ఏ విధంగా అన్ని పనులు, ఉద్యోగాలు కాడి నుంచి అమరావతి, పోలవరం, మిగతా ఎక్కడికక్కడ సంక్షేమ పథకాలు ఏదైతే మాట ఇచ్చారో సంక్షేమ పథకాలు, అదేవిధంగా స్థానికంగా జరుగుతున్న అభివృద్ధి పనులు ఇవన్నీ కూడా ప్రతి వారికి చేరాలన్న మనం మాట్లాడాలన్న ఉద్దేశంతో, చెప్పాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం తీసుకున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమం ద్వారా ప్రజలను కలవడం, ఎక్కడికక్కడ ఆత్మీయ సమావేశాలు కూడా పెట్టి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు రాష్ట్రంలో ఏ విధంగా చేస్తున్నారో ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తూ అదేవిధంగా గత 10 సంవత్సరాల్లో నెల్లూరు రూరల్ శాసనసభ్యులుగా శ్రీధర్ రెడ్డి గారు ఇప్పటికే 4 సార్లు ప్రతి ఇంటికి కూడా వచ్చి ఉన్నారు. అదే రీతిలో ప్రజలతో మమేకమయ్యేందుకు మేము చేపట్టిన ఈ కార్యక్రమానికి ప్రజలందరి ఆశీస్సులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మీడియా మిత్రులందరూ కూడా మీ సహకారం, మీ ప్రోత్సాహం కావాలని మిమ్మల్ని అందరూ కూడా చేతులు ఎత్తి అభ్యర్థిస్తున్నాం. అయిపోయిందన్న.
ఎలక్షన్ ముందు చేస్తారు గడప గడపకి, ఎలక్షన్ అయిన తర్వాత చేస్తారు గడప గడపకి.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మీరు గతంలో కూడా చూశారు, మేము ఎప్పుడు ఎలక్షన్ ముందు చేసిన వాళ్ళం కాదన్న. ఎలక్షన్ ఉన్నా ఎలక్షన్ లేకపోయినా ప్రజలతో ఉండడం, ప్రజలతో మమేకం కావడం, ప్రజల ద్వారానే రాజకీయాలు చేయడం అనేది మాకు తెలిసింది. ప్రజల్నే నమ్ముకున్నాం. ఆ నమ్మకాన్నే మూడోసారి 35,000 మెజార్టీతో ప్రజలందరూ కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మాకు భిక్ష పెట్టారన్న.
ఆదివారం శనివారం సెలవు తీసుకుంటారు, ఆ రోజు పని చేస్తారు.
నా శనివారం ఆదివారం అని ఎందుకు అనుకున్నామంటే వర్కింగ్ డేస్లో ఇక్కడ ఆఫీసులో ఉండేదానికి మాకు కూడా నిరంతరం కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 18 గ్రామాల నుంచి కానీ 26 డివిజన్ల నుంచి కూడా ఎప్పుడు కూడా ప్రజలు వస్తూ ఉంటారు. అయితే మేము ప్రజలకు వచ్చిన దానికి అధికారులతో సమన్వయం చేసుకుని ఎప్పటికప్పుడు వారి ద్వారా సమస్యలు పరిష్కరించడానికి ఆఫీసులో కూడా అవి చేస్తూనే ప్రతి శనివారం ఆదివారం ఎందుకు అనుకున్నాం అంటే మేము పోయే ప్రతి గడపలో కూడా ఆ గడపలో ఏదో మొక్కుబడిగా పోయినామా, మాట్లాడామా, ఏదో పాంప్లెట్ ఇచ్చినామా అనే రీతిలో కాకుండా శని ఆదివారాలు అయితే వారు కూడా ఇంటికాడ ఉంటారు, వారితో మాట్లాడేదానికి కానీ ఇంకేదన్నా ఉద్యోగస్తులు ఇతర ఇతర ఉన్నవాళ్ళు కొంతమంది ఉండకపోవచ్చు కాబట్టి శని ఆదివారాల్లో అయితే ప్రతి ఇంటికి పోయినప్పుడు వారి సమస్యలు ఏదో ఉంటే చెప్తారనే ఉద్దేశంతో ఆ విధంగా ఆ కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఈ కార్యక్రమం ప్రతి శనివారం ఆదివారం కూడా దాదాపు సంవత్సరం పాటు కొనసాగుతున్నాం నెల్లూరు రూరల్.
సార్, వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేసే ఛాన్స్ ఉంది కోటంరెడ్డి గిరిధర్ రెడ్డికి. అందుకోసమే ఇప్పటి నుంచి ప్లాట్ఫామ్ రెడీ చేసుకుంటున్నారు.
ఎమ్మెల్యేగా వచ్చే ఎలక్షన్స్లో పోటీ చేయాలా లేదా అనేది అది గిరిధర్ రెడ్డి పోటీ చేస్తారా, శ్రీధర్ రెడ్డి పోటీ చేస్తారా, లేకుంటే ఇంకెవరైనా పోటీ చేస్తారా తెలుగుదేశం పార్టీ అనేది అది తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, యువనేత లోకేష్ గారు వారు నిర్ణయిస్తారన్న. అది ఎవరు మనం ఏం మాట్లాడేది ఏం లేదు దాంట్లో. కాకుంటే ఇదేదో కొత్తగా మేము తీసుకునేది ఏం లేదు. ప్రతిసారి కూడా చాలామంది ఈ రోజుల్లో మీరు గత చాలా సంవత్సరాల నుంచి కూడా మీరు అందరూ కూడా మీకు అందరికీ కూడా తెలుసు, వారందరూ కూడా ఎలక్షన్లు వచ్చినప్పుడు ఏదో జీబులో ఎక్కి తిరిగి ఎలక్షన్ వచ్చినప్పుడు మాట్లాడేవాళ్ళే. కానీ గత 10 సంవత్సరాల్లో మరొక్కసారి మీకు గుర్తు చేస్తున్న 4 సంవత్సరాలు దాదాపు 4 సార్లు ఇంటి ఇంటికి కూడా గడప గడపకు కూడా మాట్లాడేస్తారు రావట్లే. గత 10 సంవత్సరాల్లో కూడా 4 సార్లు ఎమ్మెల్యే గారు ఇంటింటికి కూడా తిరుగున్నారు.
దీనికి పార్టీ అనుమతి తీసుకున్నారా లేకపోతే
ఇప్పుడు నిరంతరం నిరంతరం కూడా ప్రజల్లో తిరుగుతున్నాం. కొత్తగా మేమేదో తిరిగేది ఏం లేదన్న. మీరు చూస్తానే ఉన్నారు గత 10 సంవత్సరాల్లో కానీ ఈ 5-6 నెలల్లో కానీ రోజు ఏదో ఒక వార్డు ఏదో గ్రామంలో తిరుగుతూ ఉన్నాం. తిరిగేటప్పుడు అభివృద్ధి పనులు లేదంటే ఇంకొకటో ఇంకొకటో సమస్యల మీద తిరుగుతున్నాం, ఆ వీధుల్లో తిరుగుతున్నాం. అంటే ఎలక్షన్లప్పుడు ఇంటింటికి పోయి మేము ఓటు అడిగి మా మీద ఒక నమ్మకంతో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాకు టికెట్ ఇచ్చిన తర్వాత మేము నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మేము కానీ మా కుటుంబ సభ్యులు కానీ ప్రతి ఇంటికి ప్రతి గడపకు పోయినప్పుడు ఏదైతే నమ్మకం భరోసా పెట్టుకున్నారో ఎలక్షన్లు వచ్చినప్పుడే కాకుండా ఎలక్షన్లు ఉన్నా లేకపోయినా తేడాతో ప్రతి ఇంటికి కూడా తిరగాలనే ఉద్దేశం తిరుగుతున్నా ఉన్నా.
మీరు ఒక్కరే ఉంటారా? ఎమ్మెల్యే గారు అప్పుడప్పుడు ఏమైనా వస్తారా?
నేనే తిరుగుతున్నాను.
అంటే మీరు మీ ప్రభుత్వం గతంలో హామీ ఇచ్చింది సూపర్ 6, కొన్ని అమలు చేయలేదు. ప్రజలు అడిగితే ఏం చెప్తారు?
సూపర్ 6 అనేది హామీలు ఇచ్చిన మాట వాస్తవం. ఏ ప్రభుత్వం కూడా సూపర్ 6, సూపర్ 10, సూపర్ 8 వచ్చిన తర్వాత అన్నీ ఒక రోజులో ఎవరు అమలు చేయరన్న. అది నిరంతర ప్రక్రియ. అభివృద్ధి పనులు కానీ సంక్షేమ పథకాలు కానీ అది నిరంతరం ప్రక్రియ. సమాధానం ఏం చెప్తామని ప్రజలు అడిగిన రోజు నేను అక్కడే మాట్లాడుతాను. దాని గురించే కదా ప్రజల దగ్గరికి ఎందుకు పోతున్నాం. ఇంకా ఏమైనా వాళ్ళు ఏమైనా చెప్తే అవన్నీ కూడా తీసుకుని మేము కూడా మా పార్టీ హైకమాండ్కి చెప్తాం.
పార్టీ పార్టీ
అన్నా నా పార్టీ అనుమతి గురించి అంటే నేను చెప్పేది, నేను ఇందాక చెప్పానన్నా, ఇప్పుడు మేము గత 10 సంవత్సరాలు తిరిగినాం, ఇప్పుడు 5 నెలల నుంచి తిరుగుతున్నాం. ప్రజల్లో తిరిగేదానికి దానికి అంత అవసరం ఉంటుందని నేను అనుకోవట్లేదు. అంటే నేను అంత కాదన్నా, నేనేమన్నా వేరే పార్టీ తిరిగి దీంట్లో తిరుగుతున్నా సరే, నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా తిరుగుతున్నా. తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా ఇప్పటికే 5 నెలల్లో ప్రతిరోజు కూడా మీరు అందరు చూస్తా ఉన్నారు, ఏదో ఒక డివిజన్లో, ఏదో ఒక గ్రామంలో, ఏదో కార్యక్రమం ద్వారా తిరుగుతున్నాం. ఏదో వీధిలో పోయి వచ్చేది కాకుండా ఎలక్షన్ అప్పుడు మనం ప్రతి ఇంటికి పోయి వచ్చాం కాబట్టి ఇప్పుడు కూడా ప్రతి ఇంటికి పోవాలని ఉద్దేశంతో పోతున్నాం.
ఇప్పుడు దాకా ఎమ్మెల్యే గారు డిఫరెంట్ గా చేశారండి పాదయాత్ర. మీ పాదయాత్ర ఎట్లా రంగు ఆర్భాటాలు ఉంటాయి లేదా జనరల్?
ఏముండదు అంగుఆర్భాటం ఏముండదు. నార్మల్గా ఏ డివిజన్లోకి పోతే, ఏ గ్రామంలోకి పోతే వారితోటే కలిసి ప్రయాణించడం, వారి సమస్యలు తెలుసుకోవడం, వారికి సంబంధించి ఏదున్నా కూడా చాలా సమస్యలు ఉంటాయి కదా. ఇప్పుడు ఆఫీస్కి వస్తా ఉన్నారు, ఆఫీస్లో పోతా ఉంటారు, చెప్తుంటాం. కొంతమంది ఆఫీస్కి రాలేకపోవచ్చు కూడా. గ్రామాల్లో కానీ డివిజన్లో కానీ రోడ్డు, సిమెంట్ రోడ్డు, డ్రైను, సాగునీరు, తాగునీరు, కరెంటు, ఇంకా ఏదైనా రెవెన్యూ సమస్యలు, ఇరిగేషన్ ఏదేదో ఉంటాయన్న. మనం ఇంకా పోయినప్పుడు కూడా ఇంకా ఎక్కువ మందితో కలిసే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రతి ఇంటికి పోయి కూడా మనం ప్రతి గడప తొక్కి కూడా గతంలో 10 సంవత్సరాల్లో 4 సార్లు ఎమ్మెల్యేగా తిరిగినప్పటికీ ఎలక్షన్లప్పుడు ప్రతి ఇంటికి కుటుంబ సభ్యులు తిరుగున్నారు కాబట్టి ప్రతి ఒక్క నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రతి కుటుంబ సభ్యుడు మా కుటుంబ సభ్యుడు అనే ఉద్దేశంతో ప్రతి గడప దొరికితే కూడా మనకు కూడా కొన్ని తెలుస్తాయి. దాన్ని బట్టి ఏదైనా ఉంటే కూడా అక్కడికి సమస్యల పరిష్కారం అయితే అవి కూడా చేయడానికి పోతున్నాం.